ఈ సినిమాని ఎవరు ఆపవసరం లేదంటే దాని అంతటా అదే అయిపోద్ది.
నిద్ర వస్తుందండి, దోప్ అన్నీ మర్చిపోవాలి అలా అంతే.
అస్సలు బాగాలేదు. నైన్టీ మూవీస్ అన్ని చింతకాయ పచ్చడి చేసి బాగా రుద్దాడు. ట్రిపుల్ ఆర్లో ఫ్యాను, ఇంకా తర్వాత ఇప్పుడు ఫ్యాన్ అవ్వదలుచుకోలేదు. ఇంకా
కొన్ని కొన్ని సీన్లు ఉంటాయి చాలా, ఏంద్ర ఇంత బోరింగ్గా ఉంది.
idtv మన ఉనికి మన వాణి.
సూపర్ అండి, సూపర్ బాగుంది. హీరోనే నచ్చాడు, ram charan ఫ్యాన్స్.
చాలా బాగుంది. ram charan లుక్ అయితే ఇంకా బాగుంది. యా, అందరూ బాగా చేశారు. Especially Ram Charan is super.
అన్ప్రెడిక్టబుల్గా ఉంది, ఓవరాల్గా బాగుంది మూవీ. అన్ప్రెడిక్టబుల్గా ఉంది మూవీలో. ప్రతి తమన్ అనేది బాగా ఎలివేట్ చేసిండు సినిమా. బీజిఎం అనేది ప్రతి దగ్గర ఎమోషన్ అనేది క్యారీ చేసిండు. అంజలి, ram charan, అప్పన్న పసరు చాలా బాగుంది మూవీ. కియారా వచ్చేసి స్పేస్ కొంచెం తక్కువనే ఉంది, కానీ అంజలి మాత్రం వావ్.
శంకర్ మూవీలో సాంగ్స్ ఎక్కువ ప్లేస్ ఇస్తారు అని అంటారు.
ఆ విజువలైజేషన్ అనేది కనిపించింది, పెట్టిన ప్రతి బడ్జెట్ కనిపించింది సాంగ్లో.
మూవీ అండి చాలా బాగుందండి. ఈ సినిమాని ఎవరు ఆపవసరం లేదంటే దాని అంతటా అదే అయిపోద్ది.
బాగుంది. Yes, I did.
బాగుంది బాగుంది. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ ఇక అంతే.
ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవుతుందా?
బిల్కుల్ నై, నో.
చాలా బాగుంది.
మొత్తం ఓవరాల్ సినిమా చూస్తే దిల్ రాజు పెట్టినందుకు
నైస్. వర్త్ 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 వర్త్.
ఎలా ఉంది? మూవీ ఎలా
చాలా బాగుంది.
ఫస్ట్ హాఫ్ చిన్న లాగ్, సెకండ్ హాఫ్ సూపర్.
Predictable అన్న, ప్రెడిక్టబుల్.
బాగుంది బాగుంది.
ram charan గిఫ్ట్ ఇచ్చాడని నేను అనుకుంటున్నా. జై జనసేన.
బాగుంది, యాక్టింగ్ బాగుంది, సూపర్ బాగుంది.
చాలా బాగానే ఉంది,
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఏం నచ్చింది మూవీలో?
Song
screen presence, Ram Charan screen presence
బాగుందండి, బాగుంది, బాగుందండి. అవును అవును.
సో ఈ సినిమా చూసాక ఏమైనా అయిందా?
నిద్ర వస్తుందండి. క్లైమాక్స్ గురించి అయితే మా ఉన్నాడు అడగండి ఒకసారి చెప్తాడు. బాగా చాలా దోప్ అన్నీ మర్చిపోవాలి అలా అంతే.
క్లైమాక్స్ బాగాలేదు, మిగతా అంతా నచ్చింది. క్లైమాక్స్ డూప్ చేయాలి.
శంకర్ గారి మార్క్ అయితే మిస్ అయింది. దిల్ రాజు గారు చెప్పినట్టు ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ప్రెడిక్షన్ చేశారన్నది అయితే మాత వాస్తవమే. ఆ సీన్స్ మన క్లైమాక్స్లో కనిపిస్తాయి. మేజర్గా ఫస్ట్ హాఫ్ అయితే యావరేజ్గా ఉంది. మనకు సినిమాని నిలబెట్టేది ఇంటర్వెల్ ట్విస్ట్ మేడం. ఆ ఒక్క మూమెంట్ తోటి సినిమాని హైప్కి తీసుకొస్తారు. అదే మూమెంట్ తోటి సెకండ్ హాఫ్ అనేది క్యారీ చేస్తారు. ఎందుకంటే ఫ్లాష్ బ్యాక్ సీన్స్ కానీ ఇవన్నీ బాగానే ఉన్నాయి. మేజర్గా మనకు సెకండ్ హాఫ్లో ఇంట్రెస్టింగ్ అనిపించేది ఏంటంటే ఎస్జే సూర్య అండ్ తర్వాత చరణ్ మధ్యలో వచ్చే సీన్స్ అవి బాగానే ఉన్నాయి. సెకండ్ హాఫ్లో కొంచెం అంత హైప్ తీసుకొచ్చి మళ్ళీ క్లైమాక్స్లో మళ్ళీ రెగ్యులర్ కమర్షియల్ ప్లాట్ మూవీ ఎలా అయితే ఎండ్ చేస్తారో అలా ఎండ్ చేస్తారు. అక్కడ చాలా ఆడియన్స్ చాలా డిసప్పాయింట్ అవుతారు.
మేజర్గా మనకి ఇక్కడ మెయిన్ మెయిన్గా మాట్లాడుకోవాల్సి వచ్చింది ఏంటంటే శంకర్ గారి ప్రీవియస్ మూవీస్ మనం భారతీయుడు కానీ జెంటిల్మ్యాన్ కానీ ఒకే ఒక్కడు కానీ మూవీస్ మనం చూసి ఉన్నాం కాబట్టి ఆ మూవీస్ తోటి కంపారిజన్ చేసుకుంటే దీనికి అప్డేట్ వర్షన్గా ఉంటుంది. జనరల్ ఆడియన్స్కి, కామన్ ఆడియన్స్కి మాత్రం ఇదే it's a regular commercial ordinary movie. Mega fans మాత్రం చరణ్ యాక్టింగ్కి ఫిదా అయిపోతారు. అదర్ then మిగతా వాళ్ళందరికైతే it's a regular commercial. ఎందుకంటే శంకర్ గారు మూవీస్ అంటేనే ఏదో ఎక్స్పెక్ట్ చేస్తారు. ఆ మార్క్ అనేది ఒక సాంగ్స్లో తప్ప మిగతా స్క్రీన్ ప్లేలో అనేది కొంచెం ఎక్కడో మిస్ అయింది. సెకండ్ హాఫ్లో కొంచెం ఇంకొంచెం బెటర్మెంట్గా స్క్రీన్ ప్లే అనేది పెట్టుంటే బాగుండేది. బట్ చరణ్ గారికి triple R performance, triple R ఆ లెవెల్లో ఆస్కర్ లెవెల్లో పెర్ఫార్మెన్స్ ఇచ్చిన తర్వాత ఇది ఎక్కడో కొంచెం డౌన్ఫాల్ అయింది. కరెక్ట్గా చెప్పాలంటే చరణ్ గారి చరణ్ గారిని కరెక్ట్గా యూజ్ చేసుకోలేదు.
జానీ మాస్టర్ కమ్బ్యాక్ అనొచ్చా? జానీ మాస్టర్ కమ్బ్యాక్ అనొచ్చా? Jani master choreographer.
Jani master ఆహా డ్యాన్స్ డ్యాన్స్ బాగుంది. గణేష్ గణేష్ ఆచార్య జానీ మాస్టర్కి సాంగ్స్ అయితే బాగున్నాయి. సాంగ్స్ సాంగ్స్ అయితే శంకర్ గారి గ్రాండియర్కి అనిపించింది.
ఈ సినిమాని పొలిటికల్ వైజ్గా తీసుకోవచ్చా?
పొలిటికల్గా వైజ్గా తీ తీసుకోలేం భయ్య. ఎందుకంటే మనకు శంకర్ గారు ఇట్లా క్లియర్గా చెప్పారు, ఒక పొలిటీషియన్కి ఒక ఐఏఎస్ ఆఫీసర్కి జరిగే వారు వాళ్ళిద్దరి మధ్యలో ఎత్తు పై ఎత్తు అనేది దాన్ని బట్టి చూస్తారు. సో ఇక్కడ మనకి వేరియేషన్స్ ఏంటంటే చరణ్ గారిని డిఫరెంట్ డిఫరెంట్ రోల్లో చూపించారు. అక్కడ ఒకటి చాలా ప్లేస్ అయింది, అంటే ఒకటే ఫ్లోలో వెళ్ళకుండా డిఫరెంట్ డిఫరెంట్ రోల్లో చూపించారు, అదొకటి ప్లేస్ అయింది. బట్ ఆ ఆ రోల్స్లో చూపించినందుకు ఇంకొంచెం బెటర్మెంట్గా స్క్రీన్ ప్లే రాసుకునేది ఉంటే బాగుండేది.
అంటే ఇప్పుడు game changer అంటే ఏపీ పాలిటిక్స్లో పవన్ కళ్యాణ్ గారు ఇట్లా టోటల్ పాలిటిక్స్నే చేంజ్ చేశారు అన్నట్టుగా ఉంది. దాని సిమిలర్గా ఉంటుంది ఈ సినిమా అని చెప్పి రూమర్స్ వచ్చాయి.
లేదు లేదు, అసలు దానికి దీనికి సంబంధమే లేదు.
అట్లాంటి ఎటువంటి కంపారిజన్ లేదా?
ఆ పాయింట్ మనకు సినిమాలో ఎక్కడ కనిపించదు. అసలు పాలిటిక్స్ చరణ్ గారు ఎంటర్ అయ్యి ఏదో మారుద్దాము అని అంటే మనకు ఫ్లాష్ బ్యాక్స్లో మనకి మనకు రెగ్యులర్ కమర్షియల్ ఫ్లాట్లో ఏదైతే చూస్తామో అదే కనిపిస్తుంది తప్పించి, బట్ రియల్గా game changer చేంజ్ చేస్తారు అంటే ఇప్పుడు మేజర్గా game changer అంటే ఏంటి, ఒక విలన్కి వాడు వేసుకునే వ్యూహాలకి ఎత్తు ఎత్తుగడ వేయడం. కానీ అట్లాంటి ఎత్తుగడ ఏంటంటే మనకు రెగ్యులర్ కమర్షియల్ మనం ఇన్ని చూసాం కాబట్టి మనకు కామన్ అనిపిస్తుంది.
అంటే ఓవరాల్గా ఇది పొలిటికల్ బ్యాక్డ్రాప్ సినిమాగా తీసుకోవచ్చా, ఎంటర్టైన్మెంట్గా తీసుకోవచ్చా?
పొలిటికల్ బ్యాక్గ్రౌండ్గా తీసుకోలేము, అలానే ఎంటర్టైన్మెంట్గా కూడా తీసుకోలేము. అంటే ఇక మనకు మూవీ అంటే ఫైట్స్ ఉంటాయి, సాంగ్స్ ఉంటాయి, యాక్షన్స్ ఉంటాయి. సో అన్నీ కలగలిపి ఉంది కాబట్టి it's a regular commercial.
మీరు ఎంత ఇవ్వచ్చు ఈ సినిమాకి rating?
Two point seven five, two point five to two point seven five.
అస్సలు బాగాలేదండి,
మూవీ ఎలా ఉంది?
అస్సలు బాగాలేదు.
ఎందుకని?
ఏమో శంకర్ గురించి ఎక్స్పెక్ట్ చేసి అంత ఎర్లీ మార్నింగ్ వచ్చాం కదా, అస్సలు నాకు నచ్చలేదు.
అంటే దిల్ రాజు పెట్టిన బడ్జెట్
అస్సలు రాదు.
శంకర్ మూవీ డైరెక్షన్ కనిపించింది?
నైంటీ మూవీస్ అన్ని చింతకాయ పచ్చడి చేసి బాగా రుద్దాడు.
సో మీరు కంప్లీట్ గా
డిసప్పాయింటెడ్ చాలా. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ షోకి వచ్చి బాగా డిసప్పాయింట్ అయ్యాను.
మీరు ram charan ఫ్యానా?
అవును, ట్రిపుల్ ఆర్లో ఫ్యాను. ఇంకా తర్వాత ఇప్పుడు ఫ్యాన్ అవ్వదలుచుకోలేదు ఇంకా.
కంప్లీట్ ఓవరాల్ సినిమాలో మీకు ఏ క్యారెక్టర్ బాగా అనిపించింది?
Villain S J Surya is fine. ఆయన డైలాగ్ డెలివరీ బాగున్నాయి. మిగతా ఇంకేం సాంగ్స్ అస్సలు బాగాలేవు. సాంగ్స్ పిక్చరైజేషన్ అట్లీస్ట్ బాగుంటుంది శంకర్ మూవీస్లో, బట్ అది కూడా ఇక్కడ బాగాలేదు.
Game changer game changer నిజంగా నేనైతే చరణన్న లైఫ్లో ఇది ఒక గేమ్ చేంజింగ్ మూమెంట్ అని ఫీల్ అయ్యే సినిమాకి వచ్చాను. ఎందుకంటే శంకర్ గారు అనే ఒక వ్యక్తి one of the finest director in industries. ఏ ఇండస్ట్రీలో తీసుకున్నా అలాంటి డైరెక్టర్ అసలు ఉండరు మ్యాక్సిమం. అంటే అందరూ హిట్లు కొడితేనే డైరెక్టర్ అని ఫీల్ అవుతారు, బట్ ప్రతి సినిమాతో ఒక సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చే డైరెక్టర్ శంకర్ గారు. బట్ ఈ కాన్సెప్ట్ని ఆయన ఎలా చూస్ చేసుకున్నారు? ఎవరో కార్తీక్ సుబ్బరాజు రాసిన స్టోరీని తీసుకుని ఇలా ఎలా డైరెక్ట్ చేశారు అనేది నాకు అర్థం కావట్లేదు. కొన్ని కొన్ని సీన్లు ఉంటాయి చాలా ఏంద్ర ఇంత బోరింగ్గా ఉంది, ఏముంది సినిమాలో అని ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను as a core heart fan నేను నేనే అంటే చాలామంది అనుకుంటాం మరి సినిమాని పుష్ చేయాలి మనం, లేదంటే ఇంకేదో చేయాలని ఫీలింగ్తో ఉంటాం. బట్ రియాలిటీ అనేది ఒకటి ఉంటుంది. ఈరోజు మనం బాగుందని చెప్పినా చెప్పకపోయినా నెక్స్ట్ డే వెళ్ళే ఆడియన్కి సినిమా అర్థమవుతుంది. సో నేను మెయిన్గా చెప్పేది సినిమా చూడండి, ప్రతి ఒక్కడు ప్రతి సినిమాని చూడాలి, ఎందుకంటే మనం అందరం టాలీవుడ్ బానిసలం. సో సినిమా రివ్యూలోకి వెళ్ళిపోతే first of all S J Suryah గారు వేరే లెవెల్ యాక్టింగ్ అనిపిస్తుంది. అసలు ఆయన ముందు ఎవ్వరు కనిపించరు. అసలు అస్సలు రివ్యూ అడుగుతున్నారు ఏంట్రా మీరు అన్నట్టు వేరే లెవెల్ ఆయన యాక్టింగ్ కావచ్చు. ఇంకొకటి అంజలి గారి acting and Charan acting peaks అనిపిస్తుంది. అప్పన్న క్యారెక్టర్ అయితే నిజంగా మనసుకు హత్తుకుంటుంది. ఎందుకంటే ఒక లాస్ట్ టైం రంగస్థలంలో ఆయన చేసిన యాక్టింగ్ ఎలా అయితే ఉంటుందో సేమ్ చాలానే చాలా కం సిమిలర్గా ఉంటుంది యాక్టింగ్. ఓవరాల్గా అందరూ అనుకున్నట్టు ఏదో ఒక కలెక్టర్ ఏం చేయగలడు, కలెక్టర్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, లేకుంటే ఒక మినిస్టర్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, ఈ టాపిక్ అందరూ మాట్లాడుతుంటారు మేబీ నాకు తెలిసి. బట్ ఓవరాల్గా ఏంటి అంటే ఒక సింపుల్ రివెంజ్ స్టోరీ, అది ఎలా చేశాడు అనేది చూపించాలనుకున్నారు. బట్ అది టోటల్గా ఫెయిల్ అయ్యారని నా ఒపీనియన్. నేనైతే చాలా డిసప్పాయింటెడ్. శంకర్ గారి నుంచి ఇలాంటి ఒక యూజ్లెస్ మూవీ వస్తుందని నేనైతే నిజంగా అనుకోలేదు. కాకపోతే యాజ్ ఏ మెగా ఫ్యాన్గా థియేటర్కి రావాలి, ఆ, చూడాలి. మేం ఏంటంటే స్క్రీన్లో స్టోరీ ఎలా ఉంది ఏంటి అనేది ఒక ఆడియన్గా చూస్తాం, కానీ యాజ్ ఏ మెగా ఫ్యామిలీ ఫ్యాన్గా చరణ్ అన్న యాక్టింగ్ చాలా బాగా అనిపించింది నాకు. ఇంకొకటి, దిల్ రాజు గారు ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి సినిమాలో కనబడుతుంది ప్రతి ఒక్కరికి. ఒక సెట్ కావచ్చు, ఒక సాంగ్లో కావచ్చు, ఒక సింగిల్ షాట్కి ఎన్ని కెమెరాలు పనిచేసాయి అనేది అంత క్లియర్గా ఆ ప్రొడక్షన్ని చాలా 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 బాగా క్లియర్గా చూపిస్తారు. బట్ దాన్ని కూడా మనం బానిసలం అని చెప్పాను. టాలీవుడ్ ప్రొడ్యూసర్లు రావాలి అంటే మన సినిమాలు చూడాలి. సో థియేటర్కి రండి. అడ్వాన్స్గా హ్యాపీ సంక్రాంతి. Thank you.
నేను ఒక మెగా అభిమానిగా చెప్తున్నాను, సినిమా అయితే అనుకున్న మార్క్ అయితే రీచ్ అవ్వలేదు. ఎందుకంటే మెగా అభిమానులు ఎప్పుడు అబద్ధాలు చెప్పరు, బాగాలేని సినిమాని బాగుందని చెప్పరు. సినిమా ఫస్ట్ హాఫ్ కానీ ఇంటర్వెల్ బ్యాంగ్ కానీ అప్పటి వరకు చాలా బాగుంది. సినిమా హై పిచ్లో ఉంది. ఇంటర్వెల్ బ్యాంక్ అనుకునేసరికి సెకండ్ హాఫ్ అనేది కొంచెం డల్ అయిపోయింది. అంటే రొటీన్ స్టోరీ లాగే. ఇప్పుడు శంకర్ గారి మార్క్ లాస్ట్ టైం కమల్ హాసన్ గారు కానీ చాలా అటర్ ఫ్లాప్గా నిలిచింది. అలాగే ఇప్పుడు ఈ సినిమా కూడా పండక్కి game changer game changer అవుద్దని అనుకున్నాం. బట్ game changer అనేది అంత ఆసక్తికరంగా లేదు. ఎందుకంటే నేను ఎవరో నెగిటివ్ ఫ్యాన్ కదా, నేనే మెగా అభిమాని. మెగా అభిమానిగా జెన్యున్గా చెప్తున్నాను, సినిమా అయితే మరీ వరస్ట్ కాదు, వచ్చి చూడొచ్చు, బాగుంది. ram charan గారి యాక్టింగ్ కానీ సాంగ్స్ కానీ బాగున్నాయి. బట్ మెయిన్ సాంగ్ అనేది సినిమాలో పెట్టలేదు. ఏదైతే శ్రేయ ఘోషల్ గారు పాడారో ఆ సాంగ్ అనేది లేదు. అది కొంచెం నాకు డిసప్పాయింటింగ్ అనిపించింది. సినిమా అయితే పండక్కి యావరేజ్గా నిలిచింది. మళ్ళీ ఇంకో రెండు మూవీస్ ఉన్నాయి, బాలయ్య గారు కానీ వెంకటేష్ గారు కానీ హిట్ కొడతారని ఆశిస్తున్నాను.
ram charan దూప్ అని తన యాంగ్రీనెస్ ని కవర్ చేసుకోవడం కోసం డాన్స్ వేశారు కదా, అది ఎలా?
రీసెంట్ టైమ్స్లో నాకు ఇప్పుడు ఈ పాయింట్ బాగానే అడిగారు, మాకు చెప్పాలనిపించింది. పూరి జగన్నాథ్ గారి సినిమాలో అనవసరంగా ఆలీ ఆలీ క్యారెక్టర్ ఎలా క్రియేట్ చేస్తారో, ఈ మూవీలో సునీల్ గారికి డిఫెక్ట్ క్రియేట్ చేశారు. అది ఎందుకు క్రియేట్ చేశారు అర్థం పర్థం లేకుండా ఉంది. అలాగే మన తెలుగు ఆడియన్స్ సినిమా కంటెంట్ ఉందంటే అది చిన్న హీరో అయినా పెద్ద హీరో అయినా ఎవరైనా ఆద ఏమంటారు దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. బట్ ఒక లోపాన్ని కొంచెం మంది తీసుకోలేరు. లైక్ రీసెంట్గా విజయ్ దేవరకొండ గారికి నత్తి పెట్టారు, సినిమా హట్టర్ ఫ్లాప్. అది అలా పెట్టాల్సిన అవసరం లేదు. సింపతి కానీ క్యారెక్టర్ క్యారెక్టర్ డిమాండ్ అని అంటారు డైరెక్టర్స్, బట్ బేసిక్గా అది అవసరం లేదు. సినిమాలో కంటెంట్ ఉన్నప్పుడు ఎలా అయినా చూస్తారు. ఇప్పుడు కలర్ ఫోటో సినిమా ఉంది, చాలా చిన్న సినిమా, మంచి హిట్ అయింది. అలాగే ఇప్పుడు ram charan గారు పెద్ద మెగాస్టార్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి, చాలా డౌన్ టు ఎర్త్ ఉంటారు. అన్ని హిట్స్ వచ్చినా పొంగిపోరు, ఫ్లాప్స్ వచ్చినా కుంగిపోరు. సో ram charan గారి వ్యక్తిత్వానికి ఈ సినిమా అనేది చాలా హోప్స్తో భారీ అంచనాల మధ్య సంక్రాంతికి విడుదలైంది. ఈ సినిమా చాలా హిట్ అవుతుంది. ఇప్పుడు బయట నడుస్తున్న గొడవలు అవన్నీ ఇది ఈ సినిమా మంచి హిట్ అయ్యి అందరూ కలిసి అందరూ స్టేజ్ మీద రావాలని నేను చాలా ఆశించాను. బట్ ఈ cinema game changer game change చేస్తుంది అనుకున్నాను, కానీ సెకండ్ పార్ట్ కొంచెం నిరాశ మిగిల్చింది. ఫస్ట్ పార్ట్ అయితే చాలా బాగుంది, ఇంటర్వెల్ బ్యాంగ్ వరకు చాలా బాగుంది మూవీ అయితే.
సినిమా అయితే చాలా బాగుందండి. సీరియస్లీ ఒక ఆనెస్ట్ ఐఏఎస్ ఆఫీసర్ ఎలా ఉండాలో అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక మంచి సినిమా చూసిన ఫీల్ కలిగింది. సింపుల్గా ఒక మెగాస్టార్ పవర్ స్టార్ గారి అభిమానిగా చెప్పాలంటే ప్రతి ఫ్రేమ్లోనూ పవర్ స్టార్ గారు కనిపిస్తారు. అండర్ అండర్ కరెంట్గా పవర్ స్టార్ గారు కనిపిస్తారు. ఎస్పెషలీ ఎండ్ టైటిల్స్ మిస్ కావద్దు. ఎండ్ టైటిల్స్లో ఒక ప్రమాణ స్వీకారం ఫ్రేమ్ ఉంటుంది. ఆ ఫ్రేమ్లో ఖచ్చితంగా మీరు మనసులో అయితే పవర్ స్టార్ గారిని ఖచ్చితంగా ఊహించుకుంటారు ప్రతి చోట. So obviously as a power star fan, as a Chiranjeevi గారి ఫ్యాన్, ఆబ్వియస్లీ రఫ్ ఆడించేశారు ram charan గారు. యాక్టింగ్ మాత్రం too good and especially emotions మాత్రం out of this world. Ram Charan భయ్య, we love you.
అంటే చిరంజీవిని పవన్ కళ్యాణ్ ఇమిటేట్ చేశారని అంటున్నారా?
లే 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 లేదండి, చిరంజీవి గారిని ప- పవన్ కళ్యాణ్ గారిని ఇమిటేట్ చేయలేదు. ఆ నిజాయితీ అంటే mega family of course. And power star గారు ప్రతి చోట గుర్తొస్తారు, ప్రతి ఫ్రేమ్లోనూ ఆయన చెప్పే ప్రతి డైలాగ్. అండ్ ram charan గారి నోట శంకర్ గారు బహుశా పవర్ స్టార్ గారితో ఈ సినిమా చేస్తారేమో అనిపించింది. అంటే ఆ విధంగా అనమాట. పవర్ స్టార్ గారిని అంటే ram charan గారిని చూస్తుంటే ఆ, ఆ ఫ్లాష్ బ్యాక్ పాత్రలో మీకు ఖచ్చితంగా పవర్ స్టార్ గారు కనిపిస్తారు. సో మీరే చూడండి, మీకు అర్థమైంది.
డైరెక్షన్ ఎలా ఉంది? శంకర్ డైరెక్షన్ అండ్ శంకర్
శంకర్ గారు is back, Shankar గారు is back. I would say grandeur చాలా బాగుంది, టూ గుడ్, ఫెంటాస్టిక్. అండ్ ప్రతి mega fan will enjoy this film. Honestly speaking, this Sankranti ఖచ్చితంగా ఒక ఆనెస్ట్ అండ్ జెన్యున్ ఆఫీసర్ని చూడాలనుకున్నారు. It's a good film.
అంటే లాగ్ అంటూ ఏముండదు మేడం, కొద్దిగా మంచిగానే ఉంది. లాగ్ అంటే ఏముండదు. ఫైటింగ్ ఫస్ట్ ఇంట్రో ఫైట్ మంచిగా ఉంది, ఇంటర్వెల్ బాగుంది, క్లైమాక్స్ అయితే కొ- కొద్దిగా ఎమోషనల్గా ఉంది లాస్ట్ క్లైమాక్స్.
అన్ని సినిమాలు మిక్స్ చేసి మళ్ళీ తీసుకొచ్చాడు శంకర్ అని.
అంటే మేడం ఒక్కొక్కరికి ఒక్కొక్క లెక్క నచ్చుద్ది. మాకు సినిమా లవర్స్ కాబట్టి కొద్ది కొద్దిగా ఫ్రెష్గా చూసినట్టుంది. రొటీన్ స్టోరీ అయినా కానీ మంచిగా ఉంది, నీట్గా.
మేకింగ్ బాగుందంటారు.
మేకింగ్ బాగుంది, సినిమాటోగ్రఫీ బాగుంది, డైరెక్షన్
మరి దిల్ రాజు ఫిఫ్టీ ఇయర్స్ మూవీ కదా, మరి సక్సెస్ అంటారా?
సక్సెస్ అంటే ఇక హిట్టే నార్మల్గా, అంత పెద్ద హిట్ కాకపోయినా హిట్ పర్లేదు.
హీరోయిన్ కింకారా
హీరో ఆ రోల్ చాలా తక్కువ ఉంది, స్క్రీన్ ప్రెజెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది.
అంజలి గురించి ఏమంటారు?
అంజలి అంటే ఇంక మనం అంత అంత పర్లేదు, నార్మల్ నార్మలే.
చాలా బాగుందండి.
డైరెక్షన్ ఓవరాల్ మూవీ
డైరెక్ట్ శంకర్ గారి డైరెక్షన్ గురించి మనం మాట్లాడేదండి, is number one.
పడేశారంటారా?
చాలా బాగుందండి, వెరీ గుడ్. యాక్చువల్లీ ఎస్పెషల్లీ చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, I wanted to mention Ram Charan గారి గురించి. ఒక క్లాస్ యాక్టింగ్కి క్రింజ్ యాక్టింగ్కి తేడా ఏంటో ఈ సినిమాలో చూపించేశారు. Very class, believe me. Shankar గారి సినిమాలో పర్ఫామ్ చేయాలంటే యాక్టింగ్ లెవెల్స్ వేరే ఉండాలి. And he showed why he's best. Amazing. ఇది అలా thank you. చాలా బాగా చేశారు. పాన్ ఇండియా అంటే శంకర్ గారి సబ్జెక్ట్స్ అన్ని ఆల్మోస్ట్ పాన్ ఇండియానే ఉంటాయండి. డెఫినెట్లీ పొలిటికల్ దాని మీద చాలా బాగా ఇచ్చారు. ఆబ్వియస్లీ సినిమా మొత్తం శంకర్ గారి మార్కే. ఏది? No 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 very good అండి. అంటే ఇందులో ఒక యాక్టర్కి పర్ఫామ్ ఎంత బాగా చేయొచ్చు అన్నది అలాంటి స్టోరీ రాశారు. And it aptly suited for Ram Charan, very aptly.
అన్ని మూవీస్ ని మిక్స్ చేస్తే ఈ సినిమా వచ్చింది అని కొన్ని టాక్స్.
అంటే ఇరవై నాలుగు గంటలు వేరే సినిమాలను మైండ్లో పెట్టుకొని చూస్తూ ఉంటే మనం సినిమాలు ఏది చూడలేమండి. ఈ సినిమాని ఈ సినిమాలా చూస్తే చాలా బాగా అనిపించింది. అంటే what ever ఈ కన్వేడ్ కదా, చాలా నీట్గా కన్వే చేశాడు. It's not that మనం ఎప్పుడు పొలిటికల్ డ్రామాలు చూడలేదని కాదు, ఎప్పుడు ఆ పొలిటికల్లోనే ఫైటింగ్ అదంతా మనం చూసాం. బట్ ఈ సినిమా ప్రకారంగా చాలా బాగుంది ఇది. సార్ వెరీ గుడ్ అండి, very good very good actually. And songs కూడా చాలా బాగున్నాయి. ఒక సాంగ్ ఒకటే లేదు, కొంచెం disappointment, but still it's fine. మళ్ళీ నాకు తెలిసి అది లేదు అది లేదు we all disappointed, but still I think వస్తుందేమో అనుకుంటున్నాను. మళ్ళీ ఎప్పుడో ఫ్యూచర్లో యాడ్ చేస్తారు అనుకుంటున్నాను. లేదండి లేదండి, ఇది పక్కా పక్కా కమర్షియల్ ఫిలిం, స్టార్ట్ అయ్యి ఎండ్ అయిపోతుంది. There is no second part, third part ఏం లేదు. చాలా వరకు ఇట్లానే ఉండాలని కోరుకుంటున్నా సినిమాలన్నీ. ఊకే హైపర్ టెన్షన్తో చచ్చిపోతున్నాం ఎప్పుడెప్పుడు సెకండ్ పార్ట్ రిలీజ్ అవుతాయి అనేసి. ఇలానే మూడు గంటల్లో సినిమా తీసేయండి, ఖతం చేసేయండి. We are all happy to watch again and again.
బాగుంది.
బాగుందా? యావరేజ్?
బాగుంది. యాక్టింగ్ బాగా చేశాడు ram charan. యాక్టింగ్ బాగా చేశాడు.
చాలా బాగుంది.
బాగుందండి. సెకండ్ హాఫ్ బాగుంది, ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ బాగుంది. ఫస్ట్ హాఫ్ అంతా నార్మల్గానే ఉంది, బోరింగ్ అనిపించదు. సెకండ్ హాఫ్ మాత్రం చాలా బాగుంది.
బాగానే ఉంది. ram charan యాక్టింగ్ అయితే బాగుంది. Shankar is outdated.
టోటల్గా సినిమా ఓవరాల్గా ఎవరు యాక్టింగ్ మీకు బాగా ఇంప్రెసివ్గా అనిపించింది?
ram charan గారి యాక్టింగ్ బాగుంది.
ఇంకా సినిమాలో ఇంకేం నచ్చింది?
ఎస్జే సూర్య పర్ఫార్మెన్స్ బాగుంది. అంజలి గారు బాగా చేశారు. మ్యూజిక్ కూడా తమన్ బాగా కొట్టాడు. పుష్ప కలెక్షన్ బీట్ చేస్తుంది అనుకుంటున్నాం.
లేదు, యావరేజ్గా ఉంది. యావరేజ్గా ఉందండి. ఎస్, బాగానే ఉన్నాయి, కాకపోతే నో is outdated.
Cinema గురించి పేరు పెట్ట అవసరం లేదు. ఐదు వందలు పెట్టుకుని వచ్చినాం కానీ ఐదు వేలు పెట్టాల్సింది ఆ సినిమా. మైండ్ బ్లోయింగ్ ఉంది. డెబ్బై వంద కోట్లు డెబ్బై కోట్లు సాంగ్స్ పెట్టిర్రు, కానీ దానికి రెండు వందల కోట్లు పెట్టినా కానీ చాలా తక్కువ అనిపిస్తుంది. సూపర్ అయితే సూపర్ ఉంది సినిమా. బోరింగ్ అయితే లేదు బ్రో, సినిమాలో అయితే బోరింగ్ అయితే లేదు. బోరింగ్ అని ఓడని అంటే కనుక ఆయనకు వెళ్ళడం కంపల్సరీ. నేను ram charan పెద్ద ఫ్యాన్ని. అసలు ఏపీ పోవాల్సింది. నాకు ఈ అనవసరంగా ఈ తెలంగాణలో ఇరికిపోయినాం, కానీ ఏపీ పోయింటే మస్తు ఉంటుండే. ఏపీలో అయితే మనం వన్ ఫస్ట్ షో చూడాలని నా టార్గెట్, కానీ వేస్ట్ బ్రో. ఈడైతే వేస్ట్, ఈ తెలంగాణలోనే వేస్ట్. ఒకవేళ ఈడ ఒకవేళ నైట్ షో ఇచ్చినా నేను సంధ్యకే పోతుండే ఎవ్రీ టైం. పుష్పకు చూడండి, పుష్పలో నేను మొన్నసారి కూడా చెప్పుంటిని, ప్రతి షోకి ప్రతి సినిమాకి చూస్తుంటా. కానీ ఈసారి మాత్రం అంత అనిపించలేదు బ్రో. ఈ తెలంగాణ గవర్నమెంట్ అనేది చాలా ఏమంటే నచ్చలేదు ఇక గవర్నమెంట్ ఏమనాలి.
చాలా బాగుందండి.
ఎవరు నచ్చారు?
ram charan.
బాగుందండి, కాన్సెప్ట్ బాగుంది. ఏ, చ- చక్కగా నీట్గా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్కి సూట్ అయ్యేటట్టు అనిపించింది.
మూవీ అంత ఎక్స్పెక్ట్ చేసినంత లెవెల్లో లేదు, బట్ వన్ టైం వాచ్ ఏమో. కాకపోతే సెకండ్ హాఫ్ కొంచెం చాలా ల్యాగ్గా, అవసరం లేని సీన్స్ ఎక్కువ పెట్టారు. సో అది బ్యాడ్ అపీల్ పార్ట్లో ఉండే.
ఫస్ట్ హాఫ్ లో హీరో ఎంట్రీ కానీ అసలు హీరో ఫైట్స్, హీరో ఎలా
అంటే యా, ఫస్ట్ హాఫ్లో ప్లాట్ నుంచి తీసుకెళ్ళడానికి ట్రై చేశారు, కొన్ని ఫ్లాష్ బ్యాక్ లింక్స్ పెట్టారు కాబట్టి అవి బెటర్గా ఉండే. ఆ starting wise movie was fantastic, hero introduction అయినా హీరో ఫ్లాష్ బ్యాక్స్ అయినా. బట్ శంకర్ అంటేనే కొంచెం ఎమోషనల్గా అపీల్తో తీయాలి కదా సీన్స్ రాసేవైనా కానీ, అది మేజర్గా మిస్ అయింది. Writing part Shankar was very bad. కాకపోతే ఏంటంటే బాగా రీసెర్చ్ చేశారు మూవీస్ గురించి, ఐఏఎస్ లాస్ ఏంటి అవన్నీ మాకు తెలియనివన్నీ కూడా ఈ మూవీ వల్ల తెలిసాయి. That's a good part from this.
Total టోటల్గా అసలు అంటే చాలా హైప్ ఇచ్చారు కదా మూవీకి, ఎలా అనిపించింది?
వర్త్ the hype అంటే లేదు, కాకపోతే ఇంకా ఒకసారి చూడొచ్చా అంటే యా, ఫర్ ఫస్ట్ హాఫ్ చూడొచ్చు అని చెప్పొచ్చు.
Nice movie, nice. Actually good message ఇచ్చారు movie.
Mark of director Shankar.
Yes, come back come back.
Charan acting next level.
ఆ ట్వంటీ మినిట్స్ ఫ్లాష్ బ్యాక్ మాత్రం చాలా బాగుంది అసలు. ram charan
ఓవరాల్గా సినిమా మొత్తంలో మీకు ఏం బాగా నచ్చింది? ఏ సీన్ మంచిగా?
ఫ్లాష్ బ్యాక్ చాలా బాగుంది.
ఇంకా హీరోయిన్ గురించి ఏమైనా, కియారా గురించి చెప్తారా లేకపోతే అంజలి గురించి చెప్తారా?
Everything is good.
Suriya, S J Suryah.
Okay, hero presence ఎలా ఉంది? యాక్టింగ్ శంకర్ కనిపించాడు డైరెక్షన్ లో?
Come back mega power star బాగుంది.
బాగుంది. Okay, so Dil Raju fiftieth movie success అంటారు?
సెవెంటీ పర్సెంట్. ప్రీ క్లైమాక్స్ నుంచి క్లైమాక్స్ వరకు కొంచెం ఏదో లైక్ ఆ హైని మెయింటైన్ చేయలేదు అనిపించింది. ఫస్ట్ హాఫ్లో ఏదైతే హై ఉందో అక్కడ నుంచి మళ్ళీ అప్పన్న స్టోరీ ఆ హై అంతా మెయింటైన్ చేయలేదు, ఏదో లైక్ క్లైమాక్స్ ఎక్స్పెక్టేషన్ మించి లైక్ ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేదు.
ఓకే, అంజలి క్యారెక్టర్ ఎలా ఉంది?
It's good. ప్రతి సినిమాలో ఉండే లైక్ అంటే లైక్ శంకర్ మూవీస్లో ఒక బ్యాక్డ్రాప్లో ఒక క్యారెక్టర్ ఉంటుంది కదా ఎవ్రీ మూవీలో, అలా ఉంది.
టోటల్ ఓవరాల్గా మూవీ ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అయిందంటారా?
ఇండియన్ టూ తర్వాత కొంచెం నెగిటివ్ మైండ్ తోటి వస్తారు, వాళ్ళందరూ కొంచెం పాజిటివ్ వెళ్తారు.
మూవీ ఎలా ఉంది?
అదిరిపోయింది.
ఏం నచ్చింది?
ఏ వా ఏ వాళ్ళందరూ వచ్చి ఆ మళ్ళీ ప్రిడిక్టబుల్
అన్ప్రెడిక్టబుల్ డైలాగ్ బాగా నచ్చిందా?
ప్లస్ వాళ్ళ నాన్న అట్లా వా- వాడిని వాళ్ళ వైఫ్ని అక్కడ చ- చనిపోతున్నప్పుడు పార్టీ రేజ్ చేస్తారు కదా, ఆ మూమెంట్ నచ్చింది. ఆ జగన్ ఫీలింగ్ లాగా అనిపించింది. జగన్ వాళ్ళ నాన్న చంపేసి పవన్ కళ్యాణ్ ఎంటర్ అయ్యి అన్ప్రిడిక్టబుల్ అన్నట్లా అంతే.